ఈరోజు kp సెకండ్ డే వారహి పూజ చేసింది. ఈ బ్లూ కలర్ ఫ్లవర్స్ చూసారు కదండి, ఇది మా టెర్రస్ మీద పూస్తాయి. ఈ ఫ్లవర్స్ అంటే నాకు చాలా ఇష్టం. అండ్ వానలు బాగా పడడం వల్ల ఈ ఫ్లవర్స్ అనేవి చాలా ఎక్కువ పూస్తున్నాయి. సో kp నైట్ టిఫిన్ తింటాడు కాబట్టి దానికోసం సుభాష్ హోటల్ నుండి ఆనియన్ దోశ అయితే తెచ్చాము. అదిగోండి white chutney, red chutney and దీంతో పాటు అండ్ దీంతో పాటు సాంబార్ కూడా ఇచ్చారు. వైట్ చట్నీతో రెడ్ చట్నీతో రెండు వాటితో భలే ఉంటుంది. మ్మ్. ఎంత టేస్టీగా ఉందో. అండ్ దీంతో పాటు అమ్మమ్మ ఇచ్చిన అన్నవరం ప్రసాదం కూడా. ఇలా ఈరోజు kp dinner అయితే ఫినిష్ చేసింది. నా డిన్నర్ కోసం మాత్రం రైస్ అండ్ వంకాయ శనగపప్పు మసాలా కర్రీ చేసింది kp. ఈ కర్రీ సూపర్ ఉంటుంది టేస్ట్.